ఈ మా గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర కమిటీ సమావేశం అనంతరం ఇప్పుడు దాకా మీటింగ్ జరిగింది. మీటింగ్ అనంతరం ఈ ప్రెస్ మీట్ లో ఇక్కడికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ముందుగా కూడా నమస్కారాలు. ఈ మీ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు కొత్తగా నూతన ప్రభుత్వం నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావడం చాలా సంతోషకరం. ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భాజపా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారికి, ఈ రాష్ట్రంలో మంత్రులుగా కేంద్ర మంత్రులుగా ప్రమాణం చేసి చేసిన మంత్రులందరికీ, అలాగే ఈ రాష్ట్రంలో పార్లమెంట్ సభ్యులుగా నెగ్గిన ప్రతి ఒక్కరికి, అలాగే ఈ రాష్ట్రంలో శాసనసభ్యులుగా నెగ్గిన ప్రతి ఒక్కరికి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం తరఫున ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు కావడానికి ఉద్యోగుల పాత్ర చాలా కీలకంగా అయింది. ఎందుకంటే ఎప్పుడూ లేనిటి ఉద్యోగుల్లో చైతన్యం వచ్చి సుమారు ఐదు లక్షల ముప్పై వేల మంది పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకోవడం, మిగిలిన ఉద్యోగులు కూడా ఉపయోగించుకుని వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా ఓట్లు వేయించి ఈ ప్రభుత్వానికి అండగా నిలవడం జరిగింది. దానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో కొన్ని తప్పులు చేయడం, కొన్ని ఇబ్బందులు పెట్టడం, మాకు రావాల్సిన ఓపీఎస్ కావాలంటే జీపీఎస్ ఉద్యోగ సంఘాలు ఎవరు వద్దన్నా కానీ జీపీఎస్ జీవో తీసుకురావడం, అలాగే మాకు కావాల్సిన బెనిఫిట్స్ ఏమి రాకపోవడం, అలాగే ఫిట్మెంట్స్ కానీ అలాగే ఐఆర్ కానీ ఏమి ఇవ్వకూడదు ఉద్యోగులు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఈ అసంతృప్తే ఈ రాష్ట్రంలో ఉద్యోగులు గత సంవత్సరం నుంచి రాష్ట్ర ప్రజల్లో చైతన్యం తీసుకురావడంలో కీలక భూమిక వహించారు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర పనిచేసే ఉద్యోగులు అటు ప్రభుత్వానికి మంచి చేయాలన్నా ప్రభుత్వానికి చెడ్డ చేయాలన్నా ఉద్యోగులు కీలక పాత్ర. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఉద్యోగి కూడా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉంటారు, ప్రతిదీ చర్చించుకుంటూ ఉంటారు. ఆ విషయమైన సమక్షంలోనే ఈ రోజు ఎంత మెజారిటీ నూట అరవై నాలుగు సీట్లు కూటమి సాధించిందంటే ఉద్యోగులు కీలక పాత్ర. దాంట్లో ఈ రాష్ట్రంలో ఉద్యోగులు చైతన్యం చేయడంలో ఐక్యవేదిక చైర్మన్ గా ఉన్న మన పిఆర్ సూర్యనారాయణ గారు చాలా కృషి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆయన ఈ రాష్ట్రంలో ఉద్యోగులకు న్యాయం చేయాలని చెప్పి గవర్నర్ దగ్గరికి గారికి తీసుకెళ్ళడంతో ఆయన ఉద్యోగులకి ఉంటుందని చట్టం చేయమని అడిగారు. తప్పే ఉందని అందరికీ ఉంటుందని ఉద్యోగులు జీతాలు పడ్డాయి. ఆ చట్టం చేయమన్నారు ఉద్దేశంతో తీసుకెళ్తే కొంతమంది సంఘాలు, కేవలం భజన సంఘాలు ఉన్నాయి రాష్ట్రంలో. ఆ భజన సంఘాల వల్ల ఉద్యోగులు చివరికి నష్టపోయారు. దాంట్లో ముఖ్యంగా ఏపీ జేఏసీ అమరావతి బొప్పరాజు వెంకటేశ్వర గారు, గతంలో ఉన్న బండి శ్రీనివాస గారు, మేము ఎప్పుడైతే చూసాము పరిస్థితులు. అంటే జాయింట్ సబ్ కౌన్సిల్ మీటింగ్ జరుగుతుంటే అక్కడ ఉన్న సిఎస్ జవహర్ రెడ్డి గారిని పోవడం, అక్కడ ఉన్న సజ్జల గారిని పోవడం, ఇంకొకరు పోవడం తప్పితే ఉద్యోగుల సమస్యలు మాట్లాడలేదు. నేరుగా రెండు మూడు సార్లు పరిస్థితి చూసాము ఆ పరిస్థితి. ఏదో ఉద్యమం చేస్తే మా సలహాదారు చెప్పి ఉద్యమం చేసి తొంభై రెండు ఉద్యమం సాధించారు, ఏమీ సాధించలేదు. చూసాను స్వయంగా. సెప్టెంబర్ లో ప్రభుత్వం బాకీలు ఇస్తామని చెప్పి నాలుగు విడతలకు ఆ రోజు మేమే వెళ్ళాం మీటింగ్ జాయింట్ సబ్ మీటింగ్, ఒక్క విడత కూడా డబ్బులు రాలేదు. అందరూ కూడా ఈ రాష్ట్రంలో గత జేఏసీలు ఉద్యోగుల్ని ఉద్యోగులుగా లేకుండా చాలా హీనమైన పరిస్థితి తీసుకొచ్చారు. దాంట్లో ముఖ్యంగా ఏపీ జేఏసీ అమరావతి బొప్పరాజు వెంకటేశ్వరరావు గారు ఒక రెవెన్యూ సభలో అక్కడికి వచ్చిన ముఖ్య అతిథిగా వచ్చిన ఒక రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు ఉద్యోగులకి ఏమైనా కావాలంటే మా కాళ్ళు పట్టుకోవాలంటే వెంటనే అదే మీరు ఎలా మాట్లాడతారని చెప్పి ఇక్కడ స్టేజ్ మీద నుంచి అడగలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు జేఏసీలు ఉన్నాయి. కొన్ని వందలు జేఏసీలు అని చెప్తారు, జేఏసీ దగ్గర సభ్యులు లేరు. ఎవరో ఒకరిద్దరు అనుబంధంగా ఉన్న వాళ్ళని, వాళ్ళకి కావాల్సిన వాళ్ళని భజన చేయించుకోవడం, ఇద్దరు పెట్టుకుని రాష్ట్రంలో ప్రెసిడెంట్ ఎక్కడ చెప్పి కూడా తిప్పుకోవడం. ఇప్పుడు నిన్న ప్రెసిడెంట్ ప్రజాస్వామ్యబద్ధంగా రాష్ట్రంలో ఎన్నికైంది మేమే. ఎవరైనా చెప్పండి చెప్పండి, మండల స్థాయి నుంచి డివిజన్ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా ఎన్నికలు జరుపుకుని ఫిలిం ఛాంబర్ లో రెండోసారి సభ్యత చేసుకుని రెండోసారి ఫిలిం ఛాంబర్ లో మేము ఎన్నిక జరుపుకున్నాం. అది ప్రజాస్వామ్యబద్ధంగా. అలా ఎన్నిక జరుపుకోకుండా చీకట్లో నలుగురు పెట్టుకుని ఎన్నికలు జరుపుకున్న సంఘాలన్నీ కూడా మా దగ్గర వందే సంఘాలు ఉన్నాయి, వెయ్యి సంఘాలు ఉన్నాయి, ప్రతి ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నాయి. అందుకు ఈ ప్రభుత్వ పెద్దలకి గౌరవ ముఖ్యమంత్రి గారి మేము తీసుకెళ్తాం. ఎందుకంటే ప్రతి సంఘాన్ని కూడా చర్చలకు వెళ్ళాలి. ఎవరో రెండు సంఘాలు పిలిచి లోపల గదుల్లో మాట్లాడుకుని బదిలీ చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉండకూడదు. ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం రాదు, మళ్ళీ జగన్ గారి ప్రభుత్వం వస్తుందని చెప్పి మొన్నటిదాకా తొంభై సీట్లు నూట ఐదు దాకా వస్తాయని చెప్పి బొప్పరాజు వెంకటేశ్వర గారు సెక్రటరీ కూడా నాకు ఫోన్ చేసి బొప్పరాజు గారు చెప్పారని చెప్పి నాకు చెప్పడం జరిగింది స్వయంగా. అతను ఏమో తెలియదు, ప్రభుత్వాలు ప్రజల తీర్పు అది, మనం ఎక్కడ చేస్తాం, ప్రజల తీర్పు ఎవరు చెప్పి మన దాకా ఆ ప్రభుత్వం వస్తుందని చెప్పి ప్రభుత్వం రాలేదు కదా వెంటనే ఇక్కడ అప్పుడే పైరువీలు మొదలెట్టేసి ఈ ప్రభుత్వం దగ్గర కూడా ఇది పైరువీలు చేయడం మొదలెట్టారు. అంటే రెవెన్యూలో విపరీతమైన ఆస్తులు సంపాదించి ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం తోటి కాలేజీ పడిపోయి ఉద్యోగుల సమస్యలు మానేసి కొన్ని సంఘాలు వాళ్ళ కోసం ప్రయోజనం పనిచేస్తారు. అటువంటి సంఘాల్ని ఈ రాష్ట్రంలో ఉన్న ఏ ఉద్యోగులు కూడా నమ్మకుండా ఎవరైతే ఉద్యోగుల సమస్యల కోసం పోరాడతారో అటువంటి సంఘానికి మద్దతు ఇవ్వండి. దాంట్లో ప్రతి సంఘం కూడా ఇండివిజువల్ గా మీరు ప్రజా సంపద ఎన్ని ముఖ్యమంత్రి గారు కోరదాం. ఒక ఏదో ఒక జేఏసీని పిలిచేసి చర్చ జరిపే పరిస్థితులు ఆ రోజు ఆ పరిస్థితులు మారాలి. మన రాష్ట్ర తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, ప్రతి శాఖ సంబంధించి రెవెన్యూ విఆర్ఓ డిపార్ట్మెంట్ మా సమస్యలు ఏంటో వాళ్ళే మమ్మల్ని అడిగి చేసుకోవాలి. అంటే ఎవరు కనవాళ్ళు ఏం చెప్తారు, జేఏసీలో వంద సంఘాలు ఉన్నాయని చెప్తాను, ఏదో కాగితం రికమెండేషన్ అయిపోతుంది. అలా కాకుండా ప్రతి సంఘాన్ని విఆర్ఓ సంఘం ఉంది, విఆర్ఓ సంఘం పిలిచి మీ సమస్యలు ఏంటి, మీ ఏంటి మాతో పరిశీలించాలి. అలాగే ఇంకో డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్ అన్ని సంఘాలతో ఏమవుతుంది, ఒక రోజు రెండు రోజులు లేట్ అవుతుంది. అంతేగాని ఏదో ఒక జేఏసీ సంఘాలు మా దగ్గర AP JAC.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.